కార్తీక పురాణములో దీపదానానికి చాలా అద్భుతమైనటువంటి కామెంటరీ ఉందండి. ఆ దీపదానం చేస్తే మనం విశేషమైనటువంటి పుణ్యాన్ని లభిస్తుంది. అట్లాగే చేసినటువంటి పాపం ఏదైతే ఉందో కూడా అది కూడా పూర్తిగా సమూలంగా పోతుంది అనేటటువంటి మన శాస్త్రము ప్రతిపాదన చేసి, ఆ విషయానికి వచ్చినప్పుడు దీపదానం చేయాలి అంటే కొంతమంది అంటారు ఈ వెండి ప్రమిద తీసుకొచ్చి అందులో బంగారపు ఒత్తి వేసి ఇవ్వాలి, అది స్తోమతున్నవాడు చేస్తాడు. చూడండి మంది ఎక్కడికక్కడ ఉన్నవాడు ఒక రకంగా, ఇబ్బంది పడుతున్నవాడు ఒక రకంగా, లేకపోతే సింపుల్గా చేసిన వాడు ఇంకో రకంగా, కానీ ఫలితం ఒకటి, అది గొప్పతనం. ఈ మిగతా వాళ్ళు ఏం చేస్తారు, ఉసిరికాయ ఉంటుంది కదా, ఉసిరికాయకి రంధ్రం చేసి అందులో కాస్త నెయ్యి వేసి ఒక ఒత్తి వెలిగించి అదే ఇస్తారనమాట. ఈ విధంగా చేసినప్పుడు దీపదానము, దీపము మొత్తం కార్తీక మాసం అంతా కూడా అమ్మవారు ఆ దీపాన్ని ఆశ్రయించే ఉంటుంది. కాబట్టి దాన్ని దానం చేయటం అనేటటువంటి దాని విలువతో సంబంధం లేదు. అసలు ఇంత అని చెప్పడానికి వీలు లేనటువంటిది, లక్షలా కోట్ల వేల కాదు, అసలు దానికి దాని విలువ కట్టలేని దానం అది. ఇట్లాంటి ఒక్కసారి చేసుకుంటే చాలు జీవిత కాలం మనకి అండగా ఉంటాయి. ఈ పుణ్యం సముపార్జన ఏదైతే ఉందో మనొక్కలేకే కాదు, తరతరాలకి, మన పిల్లలకి, వారి పిల్లలకు కూడా ఇవి అండగా ఉంటాయి. అట్లాగే శాలగ్రామ దానం కూడా చేస్తూ ఉంటారు. అంటే కేవలం దీపదానంతో పాటు ఇది కూడా పెట్టి కాస్త ఎంత తోచినంత పెట్టిస్తుంటారు. అట్లాగే బట్టలు దానం చేయటము, బియ్యం కూడా దానం చేస్తారు. దీపదానం అంటే కేవలం దీపమే ఇవ్వకుండా బియ్యం మీద పెట్టిస్తారు. ఇదంతా కూడా ఈ దానం ప్రతి ఒక్కడు కూడా ఈ కార్తీక మాసంలో దానం ఎంత చేయగలిగితే అంత, ఎవరి స్తోమత తగ్గట్టు, యథాశక్తి అంటారు చూడండి, యథాశక్తి దానం చేస్తూ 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 ఉండాలి. ఇది అక్షయమైపోతుంది. అది కార్తీక మాసానికి ఉన్నటువంటి వరం.